సమస్యల వలయంలో కూరుకుపోయిన నాంపల్లి మండల పరిధిలోని గానుగుపల్లి గ్రామ పంచాయతీ ఆపన్న హస్తం ఇచ్చి ఆదుకోండి అని అధికారులకు satya news ద్వారా మొరపెట్టుకున్న గ్రామస్తులు. నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశాలను సైతం తుంగలో తొక్కిన అధికారులు గ్రామాలలో వీధులు, నివాస గృహాల చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం గ్రామంలో నిర్వహించలేదంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
సమస్యల వలయంలో కూరుకుపోయిన నాంపల్లి మండల పరిధిలోని గానుగుపల్లి గ్రామ పంచాయతీ ఆపన్న హస్తం ఇచ్చి ఆదుకోండి అని అధికారులకు satya news ద్వారా మొరపెట్టుకున్న గ్రామస్తులు. నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశాన్ని సైతం తుంగలో తొక్కిన అధికారులు గ్రామాలలో వీధులు, నివాస గృహాల చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో గ్రామంలో నిర్వహించలేదంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పంచాయతీ కార్యదర్శులు గ్రామ పంచాయతీలకు చుట్టపు చూపుగా వస్తూ వెళ్తూ కార్యాలయానికే పరిమితం అవుతున్నారని, గ్రామాలలోని వీధులను సందర్శించడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలోని నివాస గృహాల మధ్య వర్షపు నీరు చేరి నెలలు గడుస్తున్నా పట్టించుకునే నాదుడే లేడని, వర్షపు నీరు మురుగునీరుగా మారి దోమల లార్వా ఏర్పడి దోమలు వ్యాప్తి చెంది చుట్టుపక్కల నివాస గృహాల ప్రజలకు కుట్టడం వలన దోమకాటుకు గురైన వారికి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి విష జ్వరాలు బారిన పడుతున్నామని ప్రజలు వాపోతున్నారు. గ్రామంలో ఎక్కడ చూసినా వీధులన్నీ పిచ్చి మొక్కలు, కంప చెట్లతో కలకల్లాడుతూ వీధులన్నీ మురుగునీరు చేరి ప్రజల రాకపోకలకు ఇబ్బందులు కలుగుతున్నాయని, పాము తేలుకాటుకు గురయ్యే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు. ప్రాథమిక పాఠశాల ఆవరణ మొత్తం మురుగునీరు చేరి విద్యార్థులకు ఇబ్బందికరంగా మారిందని ప్రజలు గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయానికి వచ్చి తమ సమస్యను విన్నవించుకుందామంటే గ్రామ పంచాయతీ కార్యాలయం అద్దె భవనం శిథిలమైన రేకుల రూంలో ఏర్పాటు చేయడం వలన వర్షానికి కురుస్తూ తమ గ్రామాన్ని ఎక్కిరిస్తున్నట్టుగా ఉందని, ఇకనైనా మండలాధికారులు, గ్రామ ప్రత్యేక అధికారులు గానుగుపల్లి గ్రామ పంచాయతీపై ప్రత్యేక దృష్టి సారించకపోతే ప్రజల ప్రాణాలు గాలిలో కలిసే ప్రమాదం పొంచి ఉందని గ్రామస్తులు satya news ద్వారా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బ్లీచింగ్ చల్లిరు సార్. నమస్తే సార్. వర్క్ గిన చేస్తురుగా ఏఏబిసి వర్క్, అందుకని మొత్తం తీసి క్లీన్ చేస్తారు.
ఈ ఊరు మన ఊరు మన బడి కింద ఉందా అది?
ఏం లేదు సార్.
అమ్మఒడి కింద చేస్తారా?
అమ్మ ఆదర్శ పాఠశాల.
చేస్తారా?
ఇగో ఇది చేస్తుర్రు.
ఇప్పుడు ఆ బేస్మెంట్ పెట్టింది కాంపౌండేనా?
మనది కాదు, ఇగో ఇంకా ఇక్కడ ఉంది చిన్న.
ఇంత అధ్వానం.
రోడ్లు మంచిగా లేకున్నా పట్టించుకోరు.
ఏమైందంటే ఎక్కడెక్కడ గల్లీల నీళ్ళు కూడా ఇలా కొత్తగా చేసారు.
ఆహా!
దీనే మట్టి మట్టి అంటే సీసీ రోడ్ వేసి ఈయన వీరమల్ల వెంకన్న అని మినీ బ్యాంక్ రోడ్ వేసి మట్టి వేయాలి.
ఆ!
మళ్ళీ వాళ్ళ ఇంటికాడ మళ్ళీ ఇండ్ల ముంగల వీళ్ళందరూ ఇండ్ల ముంగల రోడ్లు వేసుకొని వాళ్ళు నీట్గా చేసుకోరు. ఈ బజార్ సగం వేసి ఇక్కడ ఆపేసారు. వాళ్ళ ఇండ్ల ముంగల లేదని సొంత ల్యాండ్లో కూడా వేసుకోరు వీళ్ళు సీసీ రోడ్లు.
ఇంకా గలీజు ఇప్పుడు బండి పోలేరా సార్? ఇప్పుడు ఈ బండ్లు పోదామంటే ఇట్లా వర్షం వచ్చినాడు. ఇప్పుడు ఆ
కాటం గణేష్
కాటం గణేష్. ఎవరు మీది?
గాను
గానుగుపల్లి. ఏందన్నా ఇక్కడ ఇదంతా ఇట్లా చెత్త ఇదంతా ఉంది. మరి మురుగునీరు చేరింది. అంత నాచు పట్టింది. దోమలు ఈగలు ఏమి వస్తలేవా మీకు?
దోమలు ఉన్నాయి, ఈగలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఆ!
ఇంతమందికి వేరే గొడవ ఉండే
ఆ! ఇప్పుడు నీళ్లు చేరినాయి కదా! మరి గ్రామ పంచాయతీ నుంచి దోమల మందు, బ్లీచింగ్ పౌడర్ అలాంటిది ఏమైనా చల్లిపించవచ్చు కదా! అట్లా ఏం చేస్తలేరా వాళ్ళు?
ఒకసారి చెప్తే మొన్న పోయిన నెల చల్లిర్రు, మళ్ళీ ఇంతవరకు సైలెంట్ అయిపోయింది. చెప్పంగా చెప్పంగానే దూరం
నిన్న రోడ్ల మీద అటు అట్ట చల్లుకుంటూ పోయారు కానీ ఇళ్ళ చల్లని
చెప్పంగా చెప్పంగానే దూరం మంది
హ్మ్.
ఇళ్ళ చల్లుతలేరు.
జాబులు కొట్టిర్రు, మళ్ళీ అయిపోయింది.
చల్లుతలేరా?
సుర్రా సార్, మీరే సుర్రా. అట్లా గలీజ్గా ఉంటే మాకే వాసన వస్తుంది, వెళ్ళిపోతలే వాళ్ళు ఇల్లు.
అవును. ఏం పేరమ్మా నీ పేరు?
అంజమ్మ సార్.
అంజమ్మనా? ఏంది మీ ఇంటి ముందర ఇట్లా ఉంది ఇది?
ఇద బురద బురద ఉంది. ఓలా చెప్పినా వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఆ!
దోమలు అయితే ఎవ దోమలు ఇంత మట్టి పోయి అది అన్నాం సర్పంచ్ని, మట్టి అన్నా పోపిస్తలేడు. మరి
మీ కార్యదర్శి లేడు?
కార్యదర్శి కూడా చెప్తా, కార్యదర్శి ఇంకో ఈయన గ్రామ పంచాయతీ ఆయన కూడా వస్తూనే ఉండి చూస్తూనే ఉంటుంది.
ఆ! చెప్పలేదా మరి ఆయనకు?
చెప్పినాము, చెప్తే అది ఒకనాడు మందు కొట్టించిండు, ఇంకేది ఇంకేం పోపిస్తలేడుగా.
హ్మ్. ఆ! హ్మ్.
మట్టి పోపియమన్నా రోడ్డు పడినాడు పడితే మట్టి పోపి అయ్యా అన్న, అంటే మట్టి పోపిస్తాడు.
హ్మ్. దోమల మందు కొడుతుర్రా?
ఏ దోమల మంది ఒక్కటే నాడు కొట్టి ఒకనాడు కొట్టి
ఎన్ని రోజులవుతుంది కొట్టి?
కొట్టి ఇప్పుడు వారం రోజులు అవుతుంది.
వీరమల్ల సత్తమ్మ.
సత్యమేనా? ఏంది బజార్ ఇట్లా ఉంది, మరి మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా దీనివల్ల?
మరి కాదా నాయన, వస్తుంటే పోతుంటే మాకు ఇబ్బంది కాదు.
మరి ఇట్లా మురుగునీరు నిలిచింది, మరి దీని మీద దోమలు ఈగలు ఏమైనా ఉన్నాయా?
దోమలు ఎన్ని నాయన, ఎన్ని దోమలు ఇట్లా ఉంటే చూస్తుర్రు, మరి చేపిస్తలేదు.
చెప్పిరా ఎవరికన్నా మీరు చెప్పామని?
ఎవరు చెప్పిన సర్పంచ్ గారు దిగిపాయే. మరి ఇప్పుడు
గ్రామ పంచాయతీ కార్యదర్శి చెప్పలే?
ఈ నాన్న చెప్పలేరు నాయన.
సార్ ఏం పేరు మీ పేరు?
నా పేరు మేఘ సుధాకర్ రెడ్డి, ఇన్ఛార్జ్ చేస్తున్నా.
సుధాకర్ రెడ్డి. ఇక్కడ ఇన్ఛార్జి కార్యదర్శి మీరు?
టూ మంత్స్ అవుతుంది,
ఇప్పుడు ఈ రేకుల రూమ్లో ఎన్ని రోజుల నుంచి ఉంటారు సార్ ఇక్కడ?
టూ మంత్స్ అవుతుంది ఇక్కడ ఇల్లు ఇల్లు షిఫ్ట్ అయ్యి one year one and half అంట జీపీ రెంట్. ఇంతకుముందు ఏమో అక్కడ ఉండే సాయిరెడ్డి అని, అది కూడా రెంటే.
రెంట్.
అక్కడ అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ షిఫ్ట్ అయ్యాను.
ఇప్పుడు ఈ రేకుల రూమ్ కదా సార్, ఇది వర్షం వస్తే కురుస్తుందా?
కురుస్తుంది, వర్షం కురుస్తుంది.
వర్షం వస్తే కురుస్తుంది.
అందుకని బ్లీచింగ్ పౌడర్ పక్కా వాళ్ళ వర్కర్ వాళ్ళ ఇంట్లో పెట్టేసిన.
ఓకే. అంటే మరి ఇట్లా ఈ ఇలాంటి వసతులు ఉన్నది తీసుకున్నారు, మంచిది ఏమైనా తీసుకోపోయారా కిరాయికి మరి?
కిరాయికా ఇక్కడ ఎవరు ఇస్తలేరండి, కిరాయికి ఎవరు ఇస్తలేరు.
గ్రామ పంచాయతీ కిరాయి కూడా కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయింది ఇక్కడ?
ఇంతకుముందు ఆడ సాయిరెడ్డి ఇస్తేనే మళ్ళీ ఆయన మళ్ళీ వద్దంటేనే మళ్ళీ ఇలా షిఫ్ట్ అయ్యాను.
కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయిందా ఇక్కడికి?
శాంక్షన్ అయింది, మనం ముగ్గు కూడా పోసారు, ఈసారి వచ్చి ముగ్గు కూడా పోసారు. మళ్ళీ దాన్ని మళ్ళీ ఊళ్ళో మీ congress నువ్వు ఎట్లా చేస్తావు, మళ్ళీ మా నెక్స్ట్ congress వస్తుంది అంటే నెక్స్ట్ సర్పంచ్ వస్తాడు, ఆయన వచ్చిందాక కట్టొద్దని అట్లా చెప్పారు.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి గానుగుపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ గానుగుపల్లి గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం పడకేసింది, పట్టించుకునేవారు లేక ప్రజలంతా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బాహాటంగా satya news ద్వారా వెల్లడిస్తూ ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే గ్రామంలోని వీధులన్నీ మురుగునీరు చేరి వర్షం నీరంతా మురుగునీరుగా మారిపోయి ఎక్కడున్న దోమలు అక్కడే ఉత్పత్తి అవుతూ ఎక్కువ కాటేస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా దానివల్ల రోగాల బారిన పడుతున్నాము, సీజనల్ వ్యాధులైనటువంటి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి రోగాల బారిన పడుతున్నామని ప్రజలు చెబుతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఇదంతా వర్షపు నీరు ఇళ్ళ మధ్యనే చేరి ఈ మడుగంతా చిన్నపాటి కుంటను తలపిస్తూ ఉన్నది. ఇదంతా నాచు పారిపోయి పిచ్చి మొక్కలు పెరిగి అస్తవ్యస్తంగా కనబడుతూ ఉన్నది. ఈ ప్రదేశంలో కనీసం ఇక్కడ దోమల మందు చల్లిన వాళ్ళు కానీ బ్లీచింగ్ పౌడర్ వేసే వాళ్ళు కానీ లేరని చెప్పేసి ఈ పక్కన ఉన్నటువంటి నివాస గృహాల వాళ్ళు satya news ద్వారా మొరపెట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ సంబంధిత అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ గ్రామ పంచాయతీ గానుగుపల్లి గ్రామ పంచాయతీ పైన ప్రత్యేకంగా దృష్టి సారించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని satya news ద్వారా తెలియజేస్తూ ఉన్నారు గ్రామస్తులు. అదేవిధంగా ఇక్కడ గ్రామ పంచాయతీ భవనము సొంత భవనం లేక రేకుల రూమ్ ఒక చిన్న గదిలో పెట్టారు. ఈ రేకుల రూమ్ అనేది వర్షం వస్తే కురుస్తూ ఉన్నది. నూతన గ్రామ పంచాయతీ ఇటీవల నూతన గ్రామ పంచాయతీ మంజూరైనప్పటికి కూడా నిర్మాణం జరపలేదు. కాబట్టి ఇక్కడ నిధులు ఉన్నప్పటికి కూడా దాన్ని నిర్మాణం చేపట్టకపోవడం వలన గ్రామస్తులు అక్కడ ఉన్నటువంటి కార్యకలాపాలు చెప్పుకోవడానికి చేయడానికి కూడా మాకు సొంత భవనం లేదని చెప్తా ఉన్నారు. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి కనీసము మౌలిక వసతులైనా కల్పించే పరిస్థితి లేదు.
దీనివలన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వెంటనే ఇక్కడ ఈ గ్రామంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక ప్రత్యేక క్యాంపును ఇక్కడ ఏర్పాటు చేసి గ్రామస్తులకి ఈ జ్వరం సర్వే కూడా నిర్వహించాలి. అవసరమైతే ఒక హెల్త్ క్యాంపును కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి వీధులలో వర్షపు నీరు చేరి అది మురుగునీరుగా మారి నెలల తరబడి ఇదే విధంగా నిలుస్తూ ఉన్నది అంటున్నారు. కాబట్టి ఎవరికి ఏ ఎలాంటి ప్రమాదం పొంచి ఉన్నదో తెలియని పరిస్థితిలో అయోమయంలో గానుపల్లి గ్రామ పంచాయతీ ఉన్నది. కాబట్టి వెంటనే దీనిపైన అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని satya news ద్వారా తెలియజేస్తున్నాము. O two studio Venkateswarlu, Satya news.